చాలా టేస్టీ టేస్టీగా ఎర్ర కందిపప్పుతో మసాలా కర్రీని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది రైస్లోకే కాకుండా పుల్కా, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods. First ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు ఎర్ర కందిపప్పును తీసుకోవాలి. ఈ ఎర్ర కందిపప్పునే మైసూర్ పప్పు అని కూడా అంటూ ఉంటారు కదా. దీన్ని ఒక గ్లాస్ వరకు తీసుకున్న తర్వాత వాటర్ని వేసి నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇంతవరకు ఈ ఎర్ర కందిపప్పును ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనకి పప్పు మునిగే వరకు వాటర్ని వేసుకొని దీన్ని కనీసం ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు నాననివ్వాలి. ఈలోపు కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టి అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కందిపప్పు అనేది మనకి త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి దీన్ని మనం ప్రెషర్ కుక్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. తాలింపు మొత్తం వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా పొడుగ్గా కట్ చేసి వేసుకొని ఈ ఆనియన్స్ నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలి. మనం ఈ కర్రీలోకి ఇంగువను వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమాటాలు ఒక నాలుగిటిని ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అవసరమైతే మూతను పెట్టేసి టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇవి మగ్గడం కోసం సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కర్రీకి సరిపోను సాల్ట్ని ఇక్కడే వేస్తున్నాను. తర్వాత పసుపును కూడా వేసుకొని మొత్తాన్ని కలిపి మూతను పెట్టి వీటిని పూర్తిగా మగ్గనివ్వాలి. ఈ టమాటా ముక్కలు ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత మూతను తీసి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న మైసూర్ పప్పును వేసుకోవాలి. మనం ఈ మైసూర్ పప్పుని నానబెట్టుకోవడం వల్ల మనకి ఇది డబల్ క్వాంటిటీలోకి ఉబ్బుతుంది. చూసారు కదా, ఇలా కడిగి పెట్టుకున్న ఈ మైసూర్ పప్పు మొత్తాన్ని ఆ కర్రీలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టి ఈ పప్పుని కొంచెం ఉడకనివ్వాలి.
మనకి ఇందులోకి వాటర్ కూడా ఎక్కువ పట్టవండి. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సేపటి తర్వాత మూతను తీసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం ఒక చింతపండు రెబ్బను వేసుకోవాలి. ఇందులోకి పులుపు అనేది ఎక్కువ పట్టదు కాబట్టి చాలా తక్కువ వేసుకోవాలి. ఇందులోకి కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు కారంని కూడా యాడ్ చేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇందులోకి నచ్చిన వాళ్ళు గరం మసాలాను వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ పోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకి కర్రీ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం కొత్తిమీరను వేసుకొని మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పుల్కా, రోటీ దేంట్లోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటివరకు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని ఫాలో అవ్వండి. Thanks for watching.